Please like, share, subscribe AstroWays nine nine YouTube channel
For your great future.
Please watch AstroWays nine nine YouTube channel.
గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము కొన్ని గ్రహ సంయోగాల గురించి తెలుసుకుందాం. రెండు గ్రహాలు, మూడు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుందనే అంశాల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒకసారి ఈరోజు సూర్యుడు, శనీశ్వరుడు, బృహస్పతి గురించి మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సూర్యుడు సూర్యుడు అంటే ఆత్మ, వ్యక్తిత్వం, రాజు, ప్రభుత్వం, అలాగే తండ్రి, అధికారం, వృత్తి, ఉన్నత స్థానాలు, అహంకారం, ఆత్మగౌరవం, విద్య మొదలైన వాటికి ప్రాతినిధ్యం వహిస్తాడని మనకు తెలుసు. అలాగే బుధుని కనుక మనం చూస్తే కమ్యూనికేషన్స్, స్కిల్స్, మార్కెటింగ్, గణన సామర్థ్యం, చిన్న తోబుట్టువులు, అలాగే అభిరుచులు, చేతులతో చేసేటువంటి పనులు, తెలివితేటలు, త్వరగా నిర్ణయాలు తీసుకోవడం, తార్కికంగా ఆలోచించడం, యవ్వనం మొదలైన వాటిని బుధుడు తెలియజేస్తాడు. అలాగే శనీశ్వరుని కనుక మనం చూస్తే కనుక శనీశ్వరుడు ముఖ్యంగా మన జీవితంలో మనకు నచ్చనిది, నచ్చని అనే అంశం అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే శనీశ్వరుడు ప్రతి విషయంలో కూడా ఆలస్యాన్ని, నిరాశను, ఒక పనికి ఒక పరిమితిని, అలాగే ఆందోళనను, వర్క్ ప్లేస్లో చాలా బాస్ ద్వారా ఒక రకమైనటువంటి ఇబ్బందుల్ని, ఇలాంటి అంశాలను మనకు తెలియజేస్తాడు. అంటే శనీశ్వరుడు ముఖ్యంగా చెప్పాలంటే గత జన్మ నుండి ఉన్నటువంటి కర్మఫలాన్ని ఈ జన్మలో మనం అనుభవిస్తున్నటువంటి విషయాలు. కాబట్టి శనీశ్వరుడు మనం ఎక్కడైతే గత జన్మలో వదిలేసినటువంటి కర్మఫలం ఉందో ఆ కర్మఫలాన్ని ఈ జన్మలో అనుభవించాలనేది మనకు తెలియజేస్తాడు. ఎప్పుడైతే సరే గత జన్మలో మనం సరిగా వ్యవహరించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి అంశాలను శనీశ్వరుడు అక్కడ ఉన్నటువంటి సవాళ్లను ఈ జీవితంలో మనకు ఒక పాఠాలుగా తెలియజేస్తుంటాడని చెప్పుకుంటాం. అలాగే శనీశ్వరుడు ఒక వృద్ధాప్యాన్ని, వ్యాధులను, వ్యక్తి లోపల ఒక మార్పులను తెలియజేస్తాడని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ దశ, దానికి సంబంధించిన అంశాలు కూడా మనం ఇక్కడ పరిగణించాలి. శనీశ్వరుడు ఎక్కడ ఏ స్థానంలో ఉన్నాడో ఆ స్థానానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఆ దశలు, ఆ దశల్లో అతనికి దా ఆ భావానికి సంబంధించినటువంటి సమస్యలు, ఇబ్బందుల్ని తెలియజేస్తాడు. దానికి సరి దానికి సరిపడా అక్కడ ఆ వ్యక్తి పరిహారాలు, చికిత్సలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం, ముఖ్యంగా పట్టుదల అనేది ఇక్కడ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. శనీశ్వరుడు ఏది కూడా సులభంగా ఇయ్యడని మనకు తెలుసు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సాధ్యమైనంత వరకు ఒక వ్యక్తి ఒక లెజెండ్గా, ఒక ఉన్నత స్థాయి వ్యక్తిగా బతకాలంటే కనుక చాలా హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంతో కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది సాధారణ విషయం కాదని చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా ఎంతో కష్టపడాల్సినటువంటి అవసరం, ప్రతి అంశాన్ని కూడా ఎంతో హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఇక్కడ మనము గమనించాలి.
అలాగే కొన్ని గ్రహ సంయోగాలను, అంటే రెండు గ్రహాలు ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి, మూడు గ్రహాలు ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి అనే అంశాన్ని కనుక మనం పరిశీలిస్తే, ఒక రాశిలో రెండు లేదా మూడు గ్రహాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ మూడు గ్రహాల యొక్క ఇల్లు అంటే ఆ ఒకదానితో ఒకటి కలిసినప్పుడల్లా ఆ రాశికి సంబంధించినటువంటి విషయాలు ఆ వ్యక్తి యొక్క జీవితంలో లేదా ఆ వ్యక్తి యొక్క జీవితం పైన పూర్తిగా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పుకోవాలి. అంటే ఒక రాశిలో ముప్పై డిగ్రీలని మనం చెప్పుకున్నాం. అంటే రెండు గ్రహాలు కనుక ఒక రాశిలో ఉన్నప్పుడు లేదా రెండు లేదా మూడు గ్రహాలు ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ ముప్పై డిగ్రీల్లో మిగతా రాశుల యొక్క భావాలు, మిగతా రాశి యొక్క ప్రభావం కూడా ఆ కేవలం ఆ ముప్పై డిగ్రీల్లో ఉంటుందని చెప్పి, అంటే కేవలం ఆ ఒక్క రాశిలో ఉంటుందని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. అంటే ఇంచుమించు ఒక గ్రహం రెండు స్థానాలకు ఆధిపత్యం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు ఆ రెండు స్థానాలు, అలాగే ఈ గ్రహం ఏ స్థానంలో ఉందో ఆ స్థానం, ఈ మూడు గ్రహాలు మూడు స్థానాల యొక్క ప్రభావాన్ని ఆ ఒక్క ఇంటిపైన చూపెడుతుంది అనేది మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి ఈ మూడింటిని అక్కడ మనము బేరీజు వేసుకొని అంశాల పట్ల పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే కెరీర్ విషయంలో కావచ్చు, తన యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి విషయంలో కావచ్చు, సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ మూడు స్థానాలు అంటే మూ రెండు గ్రహాల కంజంక్షన్ ఉన్నప్పుడు ఆ రెండు గ్రహాల మిగతా ఇల్లు, ఆ రెండు గ్రహాల మిగతా ఇల్లులో ఉన్నటువంటి గ్రహాలు, అలాగే ఆ స్థానాలపైనటువంటి దృష్టి, అలాగే ఈ గ్రహాలు ఏ గ్రహ ఏ ఏ గ్రహాలతో కలిసి ఏ రాశిలో ఉన్నాయో, ఏ భావంలో ఉన్నాయో వీటిని కూడా బేరీజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అక్కడ. ఇక్కడ ఈ విషయాల్లో కనుక మనం చూస్తే సూర్యుడి కారకత్వాలు, శనేశ్వరుడి కారకత్వాలు, బుధుడి కారకత్వాలు మనము ఇప్పుడు చెప్పుకున్నాం. కొన్ని చిన్న అంశాలు కనుక మనం చూస్తే ప్రస్తుతం మనకు బుధుడు, శనేశ్వరుడు, సూర్యుడు కలిసి కుంభంలో ఉన్నారు. ఒక చాట్లో ఈ మూడు గ్రహాలు ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఆ స్థానం పైన పూర్తిగా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తాయని మనం చెప్పుకోవాలి. ఆ ఇంటికి సంబంధించిన విషయాలను ఎక్కువగా సూచిస్తాయి. అలాగే వాస్తవానికి ఆ ఇంటి ఆ ఇంటికి ఉన్నటువంటి కారకత్వాలు, ఆ ఇంటికి సంబంధించినటువంటి కారకత్వాలు ఆ వ్యక్తి జీవితంలో ఒక రకమైనటువంటి ఇబ్బందుల్ని, సమస్యల్ని కూడా తెలియజేస్తుంది. అలాగే ఆ స్థానాల్లో ఏ గ్రహం అయితే బలంగా ఉంటుందో ఆ గ్రహం మిగతా రెండు గ్రహాలపైన ఆధిపత్యం వహించి తన యొక్క కారకత్వాలు లేదంటే ఆ స్థానం యొక్క కారకత్వాలను ఆ వ్యక్తి జీవితంలో ఎక్కువగా ఇస్తుందని చెప్పుకోవాలి. అంటే ఇక్కడ రెండు గ్రహాలు, మూడు గ్రహాలు సంయోగం వచ్చినప్పుడు మూడు గ్రహాల రెండు గ్రహాల యొక్క కారకత్వాలు పూర్తిగా మిళితం చేసుకొని ఆ ఆ రెండు గ్రహాలు, ఆ మూడు గ్రహాలు ఆ లగ్నానికి శుభుల లేదంటే క్రూర గ్రహాలు అవుతున్నాయా, పాపస్థానాల్లో దుస్థానాల్లో ఉన్నాయా, వీటినన్నింటినీ గమనించి అక్కడ ఏమైనా యోగాలు, రాజయోగాలు ఏమైనా వర్తిస్తున్నాయా, లేదంటే ఏదైనా దోషాలు ఏమైనా వర్తిస్తున్నాయా, వీటినన్నింటినీ చూసుకొని మనం అక్కడ వాటికి సంబంధించినటువంటి అంశాలను చెప్పుకోవాలి. ఎప్పుడైతే రెండు గ్రహాలు ఇక్కడ మనం చెప్పుకోవాలంటే కనుక ప్రస్తుతం కుంభంలో శనేశ్వరుడు, సూర్యుడు, బుధుడు మూడు గ్రహాల కంజక్షన్ అనేది నడుస్తుంది. ఇక్కడ రెండు గ్రహాల పాప రెండు కూడా క్రూర గ్రహాలను మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సూర్యుడు, శనీశ్వరుడు. అందులో బుధుడు రెండు రెండు క్రూర గ్రహాల మధ్యలో బుధుడు ఉండడం వల్ల ఆ వ్యక్తి యొక్క మాట, తను మాట్లాడేటువంటి విధానం ఏదంటే బుధుడు మనకు వాక్చాతుర్యాన్ని తెలియజేస్తాడు, వాక్చాతుర్యాన్ని తెలియజేస్తాడు, తెలివితేటల్ని తెలియజేస్తాడు, నిర్ణయాలను తెలియజేస్తాడు. కాబట్టి ఈ రెండు క్రూర గ్రహాల మధ్యలో ఉన్నప్పుడు బుధుడి ద్వారా ఆ వ్యక్తి ఆ వ్యక్తి లోపల వ్యక్ సంభాషించేటువంటి సామర్థ్యం తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. ఇది తను సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవచ్చు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే తన జీవితంలో ఒక రకమైనటువంటి సమస్యను సృష్టిస్తుందని మనం ఇక్కడ గమనించాలి. దీన్ని చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఇక్కడ ఈ వ్యక్తి తన అంశాల పట్ల చాలా ఆలస్యంగా మాట్లాడడం, ఆలస్యంగా నిర్ణయం తీసుకోవడం, దీని ద్వారా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మనం ఇక్కడ గమనించాలి. అలాగే విషయాలను అర్థం చేసుకోవడంలో కూడా తన యొక్క జీవితంలో ఇబ్బందుల్ని, సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాడు. వ్యక్తికి తీవ్రమైనటువంటి సమస్యలు అనేటివి ఇక్కడ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి అంశంలో కూడా ఒక ఇబ్బందిని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం, చాలా తక్కువగా మాట్లాడడం, అవసరమైనప్పుడు మాట్లాడ మాత్రమే మాట్లాడగలగడం, దీని ద్వారా బుధుడు తన యొక్క పూర్తి స్కిల్స్ పూర్తిగా తనకు ఇచ్చేటువంటి నైపుణ్యాలను ప్రదర్శించుకోలేకపోవడం అనేది ఇక్కడ గమనించవచ్చు. అలాగే సూర్యుడు, శనేశ్వరుడు డిగ్రీల పరంగా ఎంత దూరంలో ఉన్నారో కూడా మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంత దూరంలో ఉంటే అంత ఒకరిపైన ఒకరికి ఎఫెక్ట్ అనేది తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా దగ్గరగా ఉన్నప్పుడు శనేశ్వరుడు కనుక సూర్యుడికి దగ్గరగా ఉన్నప్పుడు అస్తంగత్వం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా కూడా వారి యొక్క ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశాలు గమనించవచ్చు. వ్యక్తి పూర్తిగా ఒక కమ్యూనికేషన్ విషయంలో కావచ్చు, ఏదైనా విషయంలో కావచ్చు, డ్రాఫ్టింగ్ విషయంలో కావచ్చు, తన యొక్క స్కిల్స్ అనేటివి చాలా అద్భుతంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఈ రెండు గ్రహాల మధ్యలో బుధుడు ఇరుక్కుపోవడం కారణంగా తన యొక్క స్కిల్స్, తన యొక్క నైపుణ్యాలను అనేటివి ప్రదర్శించలేకపోవచ్చు. అలాగే సూర్యుడు, శనీశ్వరుడు రెండు కూడా ఒక గవర్నమెంట్, ఒక లా అండ్ ఆర్డర్ని మనకు తెలియజేస్తుంటాయి. లా అండ్ గవర్నెన్స్ని మనకు తెలియజేస్తుంటాయి. సూర్యుడు అధికారాన్ని తెలియజేస్తే శనీశ్వరుడు న్యాయాన్ని, ధర్మాన్ని తెలియజేస్తుంటాడు. కాబట్టి ఈ వ్యక్తులు ఒక లాయర్లుగా, ఒక లా లాయర్లుగా చాలా స్ట్రాంగ్గా ఉండేటువంటి అవకాశం ఉంటుందని కూడా చెప్పుకోవాలి. ఒక మంచి న్యాయ నిర్ణేతలుగా కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది. న్యాయవాద వృత్తిలో చాలా చక్కగా రాణిస్తారని కూడా మనం ఇక్కడ గమనించాలి. అంటే మొత్తం మీద ఈ వ్యక్తులు ఖచ్చితమైనటువంటి ఒక అవగాహన కలిగి ఉండి న్యాయం కోసం, ధర్మం కోసం పనిచేసేటువంటి వ్యక్తులుగా సూర్యుడు, శనేశ్వరుడు యొక్క కంజక్షన్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే నిజానికి ఒక వ్యక్తి ఎదుటివారికి సహాయపడడానికి ఎదుటివారికి సహాయపడడానికి లేదా తన యొక్క మాటల ద్వారా లేకపోతే లేదంటే తన యొక్క చేతల ద్వారా సహాయం చేయడానికి ఇక్కడ ఎక్కువగా అవకాశాలు ఉంటాయి.